Voice of the people ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు అమిత్ షా పార్లమెంటుతో మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు తప్పకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించేటువంటి వ్యాఖ్యలు, రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నమైనటువంటి వ్యాఖ్యలు. రాజ్యాంగానికి 75 ఏళ్లు నిండిన సందర్భంగా గత 3-4 రోజులుగా పార్లమెంట్లో చర్చ జరుగుతుంది. వివిధ పార్టీల వాళ్ళు ఈ 75 ఏళ్ల రాజ్యాంగం అమలు తీరు మీద అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మోడీ కూడా ఒక సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం ఈ సందర్భంగా చేశాడు. కానీ ఇవాళ హోంమంత్రి అమిత్ షా రాజ్యాంగాన్ని, అంబేద్కర్ని ప్రస్తావిస్తున్నటువంటి వాళ్ళని చాలా వ్యంగ్యంగా, ఇదొక ఫ్యాషన్ అయిపోయింది అంబేద్కర్ పేరు తీయడం, అంబేద్కర్ పేరు తీసినన్ని సార్లు భగవంతుడి యొక్క పేరు తీసుకుంటే రాబోయే 7 జన్మల వరకు కూడా స్వర్గం దక్కుతుంది వాళ్ళకి అనేటువంటి కామెంట్స్ చేశాడు. వాస్తవానికి రాజ్యాంగం ఆదేశిక సూత్రాల్లో ఒక స్పష్టమైనటువంటి ఆదేశిక సూత్రం ఉంటుంది. ప్రభుత్వాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రజల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంచడానికి ప్రయత్నం చేయాలి అనేటువంటి సూత్రం. ఒక రకంగా భగవంతుడు, స్వర్గము, నరకము ఇవన్నీ కూడా ప్రజల్లో ఉన్న నమ్మకాలైతే కావచ్చు, కానీ శాస్త్రీయంగా నిరూపించబడినటువంటి అంశాలు కాదు. ఒక ప్రభుత్వ పెద్దగా ఉన్నటువంటి అమిత్ షా శాస్త్రీయ దృక్పథాన్ని పెంచాల్సింది పోయి ఒక భౌతిక రూపంలో రాజ్యాంగం ఉంది, ఒక అత్యున్నతమైనటువంటి మేధావిగా ఆ రాజ్యాంగ రూపకల్పనలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి ఉంది. ఆ కృషి వల్ల ఈ దేశంలో అట్టడుగున ఉన్నటువంటి ప్రజలకి, మొత్తం సమాజానికి, మొత్తంగా దేశ ప్రజలకి మేలు జరిగినటువంటి అంశాలు కళ్ళ ముందున్నాయి. వీటిని తిరస్కరిస్తూ ఒక రకంగా అంబేద్కర్ని అవమానిస్తూ అంబేద్కర్ పేరు తీసుకోవడం కంటే ఎవరికీ కనిపించని ఒక భగవంతుణ్ణి ప్రార్థించడం ద్వారా ఎవరు చేరతారో ఎప్పుడు చేరతారో తెలియని ఒక స్వర్గానికి, అది కూడా 7 జన్మల వరకు స్వర్గం దక్కుతుంది అనేటువంటి కామెంట్ చేయడం అనేటువంటిది ఒక శాస్త్రీయ దృక్పథానికి భిన్నమైనటువంటిది, ఒక మూఢత్వానికి సంబంధించినటువంటిది. అమిత్ షా చేసినటువంటిది కేవలం రాజ్యాంగ వ్యతిరేకమైంది, అంబేద్కర్ అవమానించడమే కాదు, ఒక మూఢత్వానికి సంబంధించినటువంటి కామెంట్. వాస్తవానికి రాజ్యాంగాన్ని అవమానించడము అనేటువంటిది, ఇవాళ అంబేద్కర్ని అవమానించడం అనేటువంటిది ఇవాళ కొత్తగా చేస్తున్నదేం కాదు.
రాష్ట్రీయ సేవక్ సంఘ్ కంటే ముందు, RSS కంటే ముందు హిందూ మహాసభగా సావర్కర్ ఉన్నప్పుడే ఈ దాడి మొదలైంది. RSS నిర్మాణ క్రమంలో గోల్వాల్కర్ లాంటి వాళ్ళు, హెగ్డేవార్ లాంటి వాళ్ళు RSS నిర్మిస్తూ ఉన్నప్పుడు ఇట్లాంటి దాడే రాజ్యాంగం మీద, డాక్టర్ అంబేద్కర్ మీద జరిగింది. సెక్యులరిజం మీద, సమానత్వం మీద జరిగింది, సౌభ్రాతృత్వం మీద జరిగింది, మైనారిటీల మీద జరిగింది, దళితుల మీద, ఆదివాసీల మీద కూడా జరిగింది. అందుకని మొదటి నుంచి RSS భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు రాజ్యాంగాన్ని, అంబేద్కర్ని అవమానించడం అనేటువంటిది చేస్తూనే వచ్చారు. నిజానికి RSS భారతదేశ పార్లమెంటు ఆమోదించినటువంటి, ఆ రోజు రాజ్యాంగ సభ ఆమోదించినటువంటి భారత రాజ్యాంగాన్ని భారత ఆత్మ లేనిదిగా భావించింది, విదేశీ భావజాలంతో నిర్మించిందిగా కామెంట్ చేసింది. ఈ రాజ్యాంగంలో కంటే మనుస్మృతి అద్భుతమైనది, మనుస్మృతిని తీసుకోవాలి, రాజ్యాంగంగా అమలు చేయాలనేటువంటి డిమాండ్ చేసినటువంటి సంస్థలు. వాస్తవానికి RSS అందుకే భారతదేశానికి వచ్చినటువంటి రాజ్యాంగాన్ని గౌరవించలేదు, భారతదేశం రూపొందించుకున్నటువంటి త్రివర్ణ పతాకాన్ని కూడా గౌరవించలేదు. 2002లో ఒక కోర్టు ఆర్డర్ మేరకి నాగ్పూర్ RSS కార్యాలయంలో జెండాను ఎగరేయడం తప్ప త్రివర్ణ పతాకాన్ని అంతకుముందు వాళ్ళు ఎప్పుడూ కూడా కనీసం దేశ జాతీయ జెండాన్ని కూడా ఎగరేయలేదు. అందుకని RSS మొదటి నుంచి కూడా భారత రాజ్యాంగంలో ఉండేటువంటి స్ఫూర్తికి భిన్నమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటిది. ఇది ఒక అఖండ హిందూ రాష్ట్రంగా రూపొందించాలనేటువంటి ఒక గ్రాండ్ ఎజెండాతో వాళ్ళు బయలుదేరినటువంటి వాళ్ళు. ముస్లింలకు వ్యతిరేకంగా, కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా, క్రిస్టియన్లకు వ్యతిరేకంగా మొదటి నుంచి కూడా ఒక మతోన్మాదాన్ని దేశంలో రెచ్చగొట్టేసి ఒక హిందూ రాష్ట్రంగా చేయాలనేటువంటి భావజాలం కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు సమానత్వానికి వ్యతిరేకము, ప్రజాస్వామ్యానికి కూడా వ్యతిరేకము. వాళ్ళు హిట్లర్ని ఆరాధించినటువంటి వాళ్ళు, హిట్లర్ని హెయిల్ చేసినటువంటి వాళ్ళు. ఇవన్నీ మనం గతంలో చరిత్రలో చూసాం. ఇవాళ అమిత్ షా వ్యాఖ్యల్ని పార్లమెంట్లో దానికి భిన్నంగా చూడలేం. నిజానికి మోడీ మంత్రివర్గం నుంచి అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలనేది రాజకీయ పార్టీలు అడుగుతున్నాయి. కానీ మోడీనే అటువంటి అభిప్రాయాలు కలిగినటువంటి వ్యక్తి. మోడీ కూడా భారత రాజ్యాంగంలో ఉండేటువంటి పీఠికకి భిన్నంగా అనేక కామెంట్లు చేసినటువంటి వ్యక్తి, ప్రాథమిక హక్కులకు భిన్నంగా ఆచరణలో పరిపాలన సాగిస్తున్నటువంటి వ్యక్తి, ఈ దేశంలో ఉండేటువంటి ముస్లింల మీద ద్వేషపూరితమైన వ్యాఖ్యలు ఎన్నికల్లో సభలు చేసినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఇవాళ ఇద్దరు గుజరాత్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, గుజరాత్లో మారణకాండ సృష్టించినటువంటి వాళ్ళు, గుజరాత్లో ముస్లింలని ఒక కార్నర్కి నెట్టేసి నోరెత్తకుండా ఇవాళ గత 30 ఏళ్లుగా పరిపాలన సాగిస్తున్నటువంటి వాళ్ళు. ఇవాళ అమిత్ షా మీద మోడీ చర్య తీసుకుంటాడనేది ఆశించలేం. కానీ అమిత్ షా చాలా బహిరంగంగా, నిస్సిగ్గుగా పార్లమెంటు సాక్షిగా ఇవాళ కాన్స్టిట్యూషన్ని, అంబేద్కర్ని అవమానించినటువంటి తీరును మాత్రం దేశమంతా ఖండించాలి, అందరూ ఖండించాలి. అమిత్ షాకి బుద్ధి వచ్చే వరకు, లేదా అమిత్ షా తన వ్యాఖ్యల్ని విరమించుకునే వరకు, అమిత్ షా తన భావజాలాన్ని మార్చుకుంటాడని మనం ఆశించలేం, కానీ చేసినటువంటి వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకునే వరకు కూడా తప్పకుండా మనం ఈ అమిత్ షా చేసిన వ్యాఖ్యల మీద మన పోరాటాన్ని కొనసాగించాలి.